మెదక్ పట్టణంలో శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు భారీ వర్షం కురిసింది. రామ్దాస్ చౌరస్తా జలమయమైంది. ద్వారకా కాలనీ జలమయమైంది. మెదక్ పట్టణంలో పలు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రామ్దాస్ చౌరస్తాతో పాటు ఫతేనగర్, చమన్, దాయరా రోడ్లో పూర్తిగా నీరు నిలిచి రాకపోకలకు ఇబ్బందులు ఎదురయ్యాయి. భారీ వర్షంతో పట్టణంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. విద్యుత్ సరఫరా నిలిపివేసి సుమారు గంటన్నర అవుతున్నా కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా లేక ప్రజలు అంధకారంలో ఉన్నారు. మెదక్ పట్టణం బుస్సగడ్డ వీధిలో ఖిల్లాపై ఉన్న ఇండ్లలోకి నీరు చేరింది.
ఆమె పడ్డది పాపం. మళ్ళీ వెనక వచ్చింది. ఆగింది కారు. వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. జర్రంతా మిస్టేక్ అయిపోతుంది, లేకుంటే అయిపోతుంది.
అది ఏమన్నది, అది వానకు పడుతుంది, ఆయన అవుతుంది.
ఫోన్ చేస్తాను.
गाड़ी गाड़ी।